Welcome to CJ TV. ప్రతిరోజు మనం వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema varthalu తెలుసుకుంటున్నాం కదా. అదే క్రమంలో ఈ రోజు cinema పేజీలో ఉన్నటువంటి వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజ్. బాహుబలి ఈసారి ఒకే సినిమాగా, నిన్న కూడా మనం ఇదే టాపిక్ మాట్లాడుకున్నాం. బాహుబలి వచ్చి 10 సంవత్సరాలు అయిందని, బాహుబలి మళ్ళీ వస్తున్నాడు. అయితే ఈసారి ఒకే సినిమాతో సందడి చేయనున్నారు. బాహుబలి the beginning విడుదలై గురువారంతో 10 ఏళ్లయింది. ఈ సందర్భంగా సినిమాని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నట్లు దర్శక రాజమౌళి అధికారికంగా ప్రకటించారు. అయితే రెండు భాగాలుగా వచ్చిన ఈ సినిమాల్ని ఈసారి బాహుబలి the epic పేరుతో ఒకే భాగంగా ఈ ఏడాది అక్టోబర్ 31న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు చిత్ర దర్శకుడు రాజమౌళి. ఎక్స్ ద్వారా స్పందిస్తూ, ఎన్నో ప్రయాణాలకు నాంది బాహుబలి, ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో ప్రేరణ. ఈ cinema విడుదలై 10 ఏళ్లయింది. రెండు భాగాలుగా అలరించిన బాహుబలి సంయుక్త చిత్రంగా ఒకే భాగంగా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయనుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్, రాణా, రాజమౌళి, రమ్యకృష్ణ, శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని తదితరులు పాల్గొన్నారు. ఇక బాహుబలి నిన్న మనం అనుకున్నాం, బాహుబలి ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయింది కరెక్ట్గా 10 సంవత్సరాల క్రితం. ఇదే విధంగా జూలై 10వ తారీఖున రిలీజ్ అయింది. 10 సంవత్సరాలు అయిన సందర్భంగా నిన్న మనం సపరేట్గా దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. ఈ క్రమంలో రాజమౌళి ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే అన్నీ కూడా రీరిలీజ్ అవుతున్నాయి మంచి మంచి సినిమాలన్నీ కూడా. కానీ ఈ బాహుబలి 2 పార్ట్స్గా ఉన్నదాన్ని ఒక పార్ట్గా చేయడం అనేది కూడా కొంత కసరత్తు చేయాలి. ఎందుకంటే ఎక్కడ కూడా కంటిన్యూటీ మిస్ కాకుండా ఎడిట్ చేసుకోవాల్సి వస్తుంది. దాదాపు 6.5 గంటలు ఉన్నటువంటి, 6.5-7 గంటల దాకా ఉండొచ్చు ఉన్నటువంటి ఈ యొక్క సినిమాని 3 గంటల సినిమాగా చేయాలి అంటే ఫస్ట్ పార్ట్లో కొంత, సెకండ్ పార్ట్లో కొంత తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఎపిక్ అనేటువంటి దానిలో కథ ఎక్కడ కూడా జంప్ అయిన ఫీలింగ్ ప్రేక్షకుడికి రాకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ క్రమంలో రాజమౌళి కొంత దాని మీద కసరత్తు అయితే చేశాడని చెప్పి తెలుస్తూ ఉంది. త్వరలో రిలీజ్ కాబోతున్న బాహుబలి the epic ఖచ్చితంగా జనాల్ని మరొకసారి దాన్ని అందరూ కూడా ఆదరిస్తారనేటువంటి మనం నమ్మచ్చు. ఎందుకంటే ఆ సినిమాలో అంత కంటెంట్ అలా ఉంది. సో మోస్ట్లీ సాంగ్స్ అయితే కట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కథ జరిగే క్రమంలో పాటలు అంత అవసరం ఉండకపోవచ్చు అని కథ పాటలు తీసేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఇది ఆ కథ ఆ యొక్క పాట ఉన్నా లేకపోయినా కథ ముందుకెళ్తుంది అన్నటువంటి పాటలు మాత్రం ఖచ్చితంగా వాటిని కట్ చేస్తారని చెప్పేసి మనకైతే film నగర్ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది బాహుబలి సంబంధించిన తాజా అప్డేట్. దుల్కర్ వినూత్నమైన కథతో దుల్కర్ సల్మాన్ తెలుగులో వరుస విజయాలతో జోరు మీద ఉన్నారు. ప్రస్తుతం ఆయన చేస్తున్న తెలుగులో cinema ఆకాశంలో ఒక తార చిత్రీకరణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు ఆయన మరో కొత్త చిత్రాన్ని పట్టాలెక్కించేందుకు సమాయత్తమవుతున్నారు. దీంతో రవి అనే ఓ కొత్త దర్శకుడు తెరకు పరిచయం కానున్నట్టు తెలిసింది. దీన్ని SLVC సంస్థ నిర్మించనుంది. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ cinema ఆగస్టు తొలి వారం నుంచి చిత్రీకరణ ప్రారంభించుకోనుంది సమాచారం. ఇది దుల్కర్ శైలికి తగ్గట్లుగా ఓ వినూత్నమైన కథతో రూపొందుతుందని తెలుస్తోంది. ఆయనకు జోడీగా పూజా హెగ్డేను ఎంపిక చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. పూజా దూకుడు ఆపేదేలే.
సో దుల్కర్ సల్మాన్ అసలు మన తెలుగు హీరోలాగా అయిపోయాడు. మలయాళ స్టార్ మమ్ముట్టి కొడుకైనప్పుడు కూడా తెలుగు వారు ఆయన్ని నిజంగా మన తెలుగు హీరోలాగా ఓన్ చేసుకోవడం జరిగింది. దుల్కర్ సల్మాన్ నటనా శైలి కానీ ఆయన యొక్క హావభావాలు కానీ బాగా తెలుగు వారు కనెక్ట్ అయ్యారని చెప్పవచ్చు. సో మనం ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన లక్కీ భాస్కర్ తీసుకున్నా కూడా గతంలో వచ్చినటువంటి మన సావిత్రి కథ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మహానటి cinema కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన్ని తెలుగు వారికి చాలా దగ్గర చేశాయి. ఇదే క్రమంలో ఇంకో cinema కూడా చేయబోతున్నారని తెలుస్తుంది. దీంట్లో కూడా హీరోయిన్గా pooja hegde, నిన్న కూడా మనం దాని గురించి మాట్లాడుకున్నాం. రజనీకాంత్ సినిమాలో కూడా ఒక గెస్ట్ రోల్ కాదు, అంటే ఒక సాంగ్, స్పెషల్ సాంగ్లో చేస్తున్నట్టుగా మనకి వార్తలు వచ్చాయి. ఆల్రెడీ షూటింగ్ కూడా స్టార్ట్ అయింది, మనం ఆల్రెడీ నిన్న చూసాం. ఈ పెద్దగా హిట్లు లేనప్పుడు కూడా పూజా హెగ్డేకి వరుస సినిమాలతో దూసుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఇక శ్రీ విష్ణు హిట్టు కలయిక మరోసారి. ఇటీవల సింగిల్ చిత్రంతో సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించారు హీరో శ్రీ విష్ణు. ప్రస్తుతం ఆయన మృత్యుంజయ అనే సినిమాతో పాటుగా కొత్త దర్శకుడు యదునాథ్ మారుతీరావుతో ఓ చిత్రం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ జాబితాలో మరో cinema కూడా చేరినట్టుగా తెలుస్తుంది. సామాజిక వరగమన చిత్రంతో తొలి అడుగులోనే ప్రేక్షకులను మెప్పించిన దర్శకుడు రామ్ అబ్బరాజు ఇప్పుడు ఆయన శర్వానంద్తో నారీ నారీ నడుమ మురారి అనే cinema తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఇది పూర్తయ్యాక రామ్ మరోసారి శ్రీ విష్ణుతో చేతులు కలపనున్నట్టుగా సమాచారం. దీనికోసం ఇప్పటికే తను ఓ వినోదాత్మక కథను సిద్ధం చేశారని, అది విష్ణుకి కూడా నచ్చడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిసింది. శ్రీ విష్ణు కూడా నిజంగా ఇప్పుడున్న ట్రెండ్కి యూత్కి ఒక మంచి కామెడీ అండ్ మంచి యూత్ని ఆకట్టుకునే సినిమాలు చేయడంలో శ్రీ విష్ణు ముందున్నాడని చెప్పవచ్చు. ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏ విధంగా అయితే ఒక అందరు హీరోలు కాకుండా ఒక డిఫరెంట్ జోనర్లో కామెడీతో వెళ్ళాడో, ఇప్పుడున్న జనరేషన్కి ఒక ఎంటర్టైన్మెంట్, కామెడీ అని చెప్పలేము, ఒక ఎంటర్టైన్మెంట్ కథనే హీరోగా తీసుకొని సినిమాలు చేసేటువంటి హీరో శ్రీ విష్ణు. శ్రీ విష్ణు ఏ cinema తీసుకున్నా కొంత డిఫరెంట్గా, రెగ్యులర్ ఫార్మేట్కి కాకుండా డిఫరెంట్గానే ఉంటాయి. శ్రీ విష్ణు ఎంతైనా కూడా ఈ యొక్క కొత్త తరహాలో వెళ్ళేటువంటి పందాలో వెళ్ళే శ్రీ విష్ణుకి మరోసారి సక్సెస్ రావాలని కోరుకుందాం. కొత్త చిత్రాలకి శ్రీకారం. తమిళ కథానాయకుల్లో చాలా మంది తెలుగులోనూ బలమైన మార్కెట్ని సొంతం చేసుకున్నారు. కార్తీ, ధనుష్ అయితే ఇప్పుడు అప్పుడప్పుడు తెలుగులోనూ సినిమాలు చేస్తుంటారు. వీళ్ళు ఎక్కడ సినిమాలు చేసినా సరే ఇటు తెలుగు అటు తమిళ రెండు భాషల్లోనూ తప్పనిసరిగా విడుదలవుతూ ఉంటాయి. ఇటీవల కుబేరా సినిమాతో సందడి చేశారు ధనుష్. ఇప్పుడు మరో కొత్త సినిమాకు శ్రీకారం చుట్టారు. ఆయన 54వ చిత్రం గురువారం ప్రారంభమైంది. విఘ్నేష్ రాజా దర్శకత్వంలో రూపొందుతున్న cinema ఇది. ఇషారి గణేష్ నిర్మాతలు. ధనుష్ సరసన ప్రేమలు ఫేమ్ mamita baaiju కథానాయిక నటిస్తుంది. యాక్షన్ డ్రామా కథతో రూపొందుతుంది ఈ cinema. ఇక కార్తీ విషయంలో కూడా కొత్త కార్తీ కథానాయకుడిగా మార్షల్ కళ్యాణి ప్రియదర్శన్.
మనలో ఒకడు అనిపిస్తూ సత్యం సుందరం సినిమాతో సందడి చేసిన కార్తీ తన 29వ చిత్రంగా మార్షల్ చేస్తున్నారు. తమిళ్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇది. డ్రీమ్ వారియర్స్ పిక్చర్స్ పతాకంపై ఎస్ఆర్ ప్రకాష్ బాబు, ఎస్ఆర్ ప్రభు నిర్మిస్తున్నారు. ఇందులో కార్తీ సరసన కళ్యాణి ప్రియదర్శిని నటిస్తున్నారు. రెగ్యులర్ చిత్రీకరణ కూడా ప్రారంభించారు. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ cinema కార్తీ కెరీర్లో మరుపురాని చిత్రంగా నిలిచిపోతుందని అన్నారు. సో ఇక అది ఒకటి. ఇకపోతే ఆర్ నారాయణమూర్తి, అణుబాంబు కన్నా ప్రమాదకరమైనది కాపీ. Are Narayanamurthy విద్యను జాతీయం చేయటంతో పాటు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పే చిత్రమే యూనివర్సిటీ పేపర్ లీక్ అంటున్నారు ఆర్ నారాయణమూర్తి. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన cinema సరికొత్తగా ఆగస్టు 22న థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల హైదరాబాద్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గోరటి వెంకన్న, అద్దంకి దయాకర్, దేశపతి శ్రీనివాస్, అందెశ్రీ తదితరులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా మన విద్యారంగంలో జరుగుతున్న పేపర్ లీకులు, గ్రూప్ 1, 2 లాంటి ఉద్యోగ పరీక్షల ప్రశ్నాపత్రాల లీకులు చూస్తుంటే చదువులకు ఏమైందనిపిస్తోంది. ఇదిలా కొనసాగితే విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? నిరుద్యోగుల జీవితాలు ఏమైపోవాలి? రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్పై అమెరికా వేసిన అణుబాంబు కన్నా చాలా ప్రమాదకరమైనది కాపీయింగ్. చూసి రాసిన వాళ్ళు డాక్టర్లు అయితే రోగులు బతుకుతారా? ఇంజనీర్లు అయితే వాళ్ళు కట్టిన భవనాలు వంతెనలు నిలబడతాయా? అందుకే ఇలాంటి దారుణాలు జరగకుండా ప్రశ్నాపత్రాల లీకుల సమయంలో లీకుల మయం కాకూడదు. నా మిత్రుడు అద్దంకి దయాకర్, అందెశ్రీ మన రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ చిత్రాన్ని పన్ను మినహాయింపు ఇప్పిస్తామన్నారు. దానికి వాళ్ళ కృతజ్ఞతలు. కాకపోతే నాకు పన్ను మినహాయింపు ఏమీ వద్దు, ప్రభుత్వం నుంచి ఏ సహకారం వద్దు, సినిమాని ప్రజల్లోకి తీసుకెళ్ళండి చాలు అన్నారు. ఈ కార్యక్రమంలో జయరాజ్, కాసిం తదితరులు పాల్గొన్నారు. ప్రజా నటుడు అని చెప్పొచ్చు. ప్రజా నటుడు ఆర్ నారాయణమూర్తి ప్రజల కోసం తీసే సినిమాలే ఆయన ఎక్కువగా ఉంటాయి. కాకపోతే నిక్కచ్చిగా ముక్కుసూటిగా ఉండే వ్యక్తి. సో ఇటువంటి సినిమాలకి పన్ను రాయితీ ఇవ్వటం అనేది ఎంతైనా అవసరం. దాన్ని వద్దనడం ఏంటో అనేది నాకు అర్థం కాదు. అంటే ప్రభుత్వం నుంచి ఫేవర్ తీసుకోవద్దనా? ఇప్పుడు ఆ cinema మినిమం సక్సెస్ అయితేనే కదా రేపు పొద్దున నారాయణమూర్తి లాంటి గొప్ప నిర్మాత, దర్శకులు, నటులు అయినటువంటి ఆర్ నారాయణమూర్తి గారు నాలుగు డబ్బులు ఉంటాయి కదా, మరి రేపు పొద్దున ఇంకో cinema చేయొచ్చు అనేది చాలామంది ఆయన అభిమానుల యొక్క ఉద్దేశం. సో ఏదేమైనా ఆర్ నారాయణమూర్తి ఒక సిద్ధాంతానికి కట్టుబడి సిద్ధాంతాల మీదనే సినిమాలు చేస్తూ తన యొక్క జీవితాన్ని ఆ విధంగా ముందుకు వెళ్తున్న నారాయణమూర్తి గారికి ఈ యొక్క cinema కూడా ప్రజలు ఆదరించాలని, మంచి పేరు రావాలని, ఆయన ఏదైతే ఉద్దేశంతో ఆ సినిమాని చేశారో అది ఫుల్ఫిల్ కావాలని కోరుకుందాం. అది ఇకపోతే భార్యాభర్తల చిలిపి గొడవ, విజయ్ సేతుపతి, నిత్యా మేనన్ జంటగా నటిస్తున్న చిత్రం తలైవా తలైవి పాండిరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ cinema ఈ నెల 25న థియేటర్లోకి రానుంది సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రాన్ని తెలుగులో సార్ మేడం అనే టైటిల్తో విడుదల కానుంది. ఈ విషయాన్ని చిత్ర బృందం వెల్లడిస్తూ టైటిల్ టీజర్ను విడుదల చేసింది. ఈ టీజర్ పెళ్లికి ముందు ఓ అమ్మాయి మెట్టినింట వాళ్ళు చెప్పిన మాటలతో ప్రారంభమై సరదాగా భార్యాభర్తల మధ్య జరిగే చిలిపి గొడవలతో సాగుతుంది. నిత్యా మేనన్, విజయ్ సేతుపతి మధ్య సాగే సంభాషణలు ప్రేక్షకుల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. టీజర్ ప్రారంభంలో వంట మాస్టర్లా కనిపించిన హీరో చివర్లో మాస్ యాక్షన్ లుక్తో కనిపిస్తున్న ఈ టైటిల్ టీజర్ ఆద్యంతం ఆసక్తి. నిజంగా ఇద్దరు కూడా అద్భుతమైన నటీనటులు అని చెప్పవచ్చు. విజయ్ సేతుపతి, నిత్యా మేనన్ ఇద్దరు కూడా అద్భుతమైన నటులు. ఖచ్చితంగా ఈ cinema ఒక ట్రెండ్ అవ్వాలని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే ఆ విజయ్ సేతుపతి పర్ఫార్మెన్స్ కానీ నిత్యా మేనన్ కానీ ఎంత అద్భుతంగా చేస్తారో మాకు తెలిసింది. వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఒకే సినిమాలో చేయడం అనేది ఎంతైనా కూడా ఒక మంచి ఫీస్ట్ అని చెప్పవచ్చు. జైలర్ 2 సెట్స్లో రజనీకాంత్ నటించిన విజయవంతమైన cinema జైలర్లో మాథ్యూగా అతిథి పాత్రలో కనిపించి ప్రేక్షకుల్ని అలరించారు mohan lal. ఇప్పుడు ఇద్దరు జైలర్ 2 కోసం మరోసారి చేతులు కలిపేందుకు సిద్ధమయ్యారు. జైలర్కు కొనసాగింపుగా నెల్సన్ దిలీప్ కుమార్ తెరకెక్కిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. రమ్యకృష్ణ, మిర్నా మేనన్, యోగిబాబు తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలాగే తొలి భాగంలో కనిపించిన అతిథి పాత్రలో పాటు మరిన్ని పాత్రలు ఈ రెండో భాగంలో కనిపించున్నాయి. అయితే ఇప్పుడు ఈ cinema కోసం mohan lal చెన్నైలో జరుగుతున్న కొత్త షెడ్యూల్లో అడుగుపెట్టినట్లు సమాచారం. త్వరలోనే ప్రస్తుతం ఆయనతో పాటుగా ముఖ్య తారాగణంపై కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నట్లుగా తెలిసింది. mohan lal రజనీకాంత్ కాంబినేషన్లో జైలర్ 2లో కూడా, జైలర్ 1లో ఉన్నట్టుగా జైలర్ 2లో కూడా అతని పాత్ర కంటిన్యూ అయింది అనేది ఈ యొక్క వార్త. రజనీకాంత్ లాంటి ఒక సీనియర్ నటులు ఆయన ఏజ్ రీత్యా కానివ్వండి, ఆయన యొక్క ఉన్న ఇమేజ్ రీత్యా కానీ ఆయన cinema ఇంకెక్కువ జనాల్లోకి పోవాలి, ఇప్పుడున్నటువంటి అన్ని రకాల ప్రేక్షకులు చూడాలంటే ఈ విధంగా మల్టీ స్టార్ అయితే ఒక సీనియర్ ఆర్టిస్ట్కి అవసరమే. ఈ విషయాన్ని మనం ఈ మధ్యకాలంలో బాగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా chiranjeevi గారైనా కానీ balakrishna అయినా కానివ్వండి, ఎంత సోలోగా చేసినప్పుడు కూడా ఇంకొక కాంబినేషన్ ద్వారా ఇంకొకళ్ళని యాడెడ్ అడ్వాంటేజ్ అనేది ఎట్లయినా అవసరమైన పరిస్థితి అయితే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇంక్లూడింగ్ అటుగా హిందీ బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు, షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా ఎవరో ఒక ఇంకో హీరోని గెస్ట్ అపియరెన్స్గా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇదే క్రమంలో mohan lal కూడా జైలర్ 2లో కూడా మరి మరోసారి జైలర్లో పార్ట్ 2లో కూడా కనిపించనున్నారు. సల్మాన్తో చిత్రంగద. బాలీవుడ్ అగ్రనటుడు సల్మాన్ ఖాన్ ఆర్మీ అధికారిగా నటిస్తున్న చిత్రం బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్ అపూర్వ లఖియా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం చిత్రంగద సింగ్ కథానాయక పాత్ర పోషించనుంది. అపూర్వ లఖియా వెల్లడించారు. భారత్ చైనా సరిహద్దుల వద్ద 2020లో గాల్వాన్లో జరిగిన యథార్థ నేపథ్యంలో నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కుతున్న చిత్రం ఇది. ఈ సందర్భంగా దర్శకుడు చిత్రాంగద సింగ్ గురించి మాట్లాడుతూ చిత్రాంగద నటనా శైలి, ప్రతిభ తనకి ఈ పాత్రకు ఎంతో ఎంపిక చేసేలా చేశాయని, తనతో కలిసి పనిచేయడం ఎల్లప్పుడూ కోరుకుంటున్నానని లఖియా పేర్కొన్నారు. ఈ సినిమాలో సల్మాన్తో తొలిసారి తెర పంచుకోనుంది చిత్రాంగద. చిత్రాంగద చూడ్డానికి ఇక్కడ ఇమేజ్లో మాత్రం ఈమె శృతి హాసన్ లాగా అనిపించింది. ఈ మధ్య అందరూ లిప్ సర్జరీస్ వల్ల అలా ఉన్నారేమో.
పరిణితి సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టిన విద్యా బాలన్ తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకుంటున్నారు. సిల్క్ స్మిత నిజ జీవిత కథ ఆధారంగా రూపొందిన the dirty picture సినిమాలో ప్రేక్షకులు మరింత చేరువయ్యారు. మహిళా ప్రాధాన్యం ఉన్న పాత్రలను ఎంచుకోవడంలోనే మంచి గుర్తింపు సాధించారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన సినీ కెరీర్ ప్రారంభంలో ఎదురైన చేదు అనుభవాల్ని పంచుకున్నారు. బాలీవుడ్ ప్రయాణానికి ముందు దక్షిణాదిలోని ఓ cinema మధ్యలో ఆగిపోవడం వల్ల 9 చిత్రాల నుంచి ఆమె తీసేశారని, అంతేకాక ఆమెపై ఐరన్ లెగ్ అనే ముద్ర పడిందన్నారు. మలయాళ అగ్ర కథానాయకుడు మోహన్ లాల్తో కలిసి చక్రం అనే సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఆ cinema గురించి వార్తలు దక్షిణాది నుంచి ఉత్తరాది సినీ పరిశ్రమకు వ్యాపించాయి. దాంతో పలు చిత్రాల్లో నటించే అవకాశాలు వచ్చాయి. కానీ అనూహ్యంగా చక్రం మధ్యలోనే ఆగిపోవడం, దీంతో ఆ cinema ఆగిపోవడానికి నేనే కారణం అంటూ ప్రచారం జరిగింది. దాంతో ఇండస్ట్రీలో నన్ను ఐరన్ లెగ్ అన్నారు. ఆ వెంటనే నేను ఒప్పుకున్న 9 ప్రాజెక్టుల నుంచి నన్ను తొలగించారు. నిజానికి ఆ cinema ఆగిపోవడానికి కారణం నేను కాదు, మోహన్ లాల్కు ఆ చిత్ర దర్శకుడితో అభిప్రాయ భేదాల వల్ల అది ఆగిపోయిందని తెలిపారు. ఆ ప్రభావం వల్ల కెరీర్పై పడిందన్నారు విద్య. అంతేకాదు తనపై తనకున్న నమ్మకమే ఈ రోజు తనను ఈ స్థాయిలో ఉంచిందన్నారు. ప్రారంభంలో అమితాబ్ బచ్చన్, టబు లాంటి నటీనటులు కూడా తిరస్కరణకు గురి అయ్యారు. అలా వాళ్ళని గుర్తు చేసుకుని కెరీర్లో ముందుకు సాగినట్లుగా తెలిపారు. విద్యా బాలన్ మన సౌత్ ఇండియన్ ఆర్టిస్ట్లో ఒక మంచి ఆర్టిస్ట్ అని చెప్పవచ్చు. లేడీ ఓరియంటెడ్ పాత్రల్లో చేస్తూ దూసుకు వెళ్తూ ఉన్నారు. బాలీవుడ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ముఖ్యంగా సిల్క్ స్మిత జీవిత కథని ఏదైతే డర్టీ పిక్చర్ అని చేశారో దాంతో మాత్రం ఆమె నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపునైతే పొందారు. తన గురించి తను చెప్తూ తన మొదటి cinema చక్రం అనేది mohan lal హీరోగా స్టార్ట్ అయిందని, అది స్టార్ట్ కాగానే mohan lal హీరోయిన్ అని చెప్పేసి చాలా సినిమాల్లో తన్ని హీరోయిన్గా బుక్ చేసుకున్నారు. దాదాపుగా 9 సినిమాలు, అంటే చక్రంతో కలిపి మొత్తం 10 సినిమాల్లో తను బుక్ అయిన సందర్భంలో ఫస్ట్ cinema ఆగిపోయినప్పుడు ఆ cinema ఆగిపోవడానికి ఈమె కారణం, ఈ ఐరన్ లెగ్గే కారణం అనే ఉద్దేశంతో ఆ 9 సినిమాలు కూడా క్యాన్సిల్ అయ్యాయని, ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారని, కానీ నిజానికి ఆ cinema ఆగిపోవడానికి కారణం నేను కాదు, మోహన్ లాల్కు ఆ యొక్క cinema దర్శకుడికి మధ్య జరిగినటువంటి డిస్ప్యూట్ వల్ల ఆ cinema ఆగిపోయింది, అందుకు నేను బలైపోయాను అని చెప్పేసి తను చెప్పుకొచ్చారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు, టబు లాంటి వాళ్ళు కూడా ఎంతోసార్లు తిరస్కరణకు గురయ్యారు స్టార్టింగ్లో. ఆ తర్వాత వాళ్ళు నిలదొక్కుని స్టార్లుగా ఎదిగారు. అదేవిధంగా నేను వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానని చెప్పేసి విద్యా బాలన్ స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు అయితే మాట్లాడారు. ఇక మనం ఈనాడు నుంచి ఒక్కసారి స్వాతి పేపర్, సాక్షి పేపర్కి షిఫ్ట్ అవుదాం. సాక్షి cinema పేజీలో సేమ్ ఇదే ఆగస్టులో యూనివర్సిటీ అనేది బాహుబలి మళ్ళీ వస్తున్నాడు, కార్తీ మార్షల్, యాక్షన్ స్టార్స్, ప్యారడైజ్లో ఎంట్రీ, ఇది ఒకటి కొత్త న్యూస్ లాగా ఉంది ఇక్కడ. దసరా వంటి విజయవంతమైన చిత్రం తర్వాత హీరో నాని, డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ తెరకెక్కుతున్న తాజా చిత్రం the Paradise. SLV cinemas pi Sudhakar Cherukuri నిర్మిస్తున్నారు. కిల్, గ్యారా గ్యారా వంటి చిత్రాలతో తనదైన నటనతో ఆకట్టుకున్న రాఘవ్ జుయల్ the Paradise లో భాగమయ్యారు. ఆ విషయాన్ని ప్రకటించి ఓ వీడియోతో రాఘవ్ జుయల్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది యూనిట్. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకట్టుకునేలా the Paradise రూపొందుతుంది. నానితో కలిసి మరో మరపురాని నటనను కనబరచడానికి రాఘవన్ సిద్ధంగా ఉన్నారు. హాలీవుడ్ స్టూడియోతో కలిసి పనిచేయడం కోసం ప్రస్తుతం చర్చలు జరుపుతున్నారు. ఈ cinema తెలుగులో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ, ఇంగ్లీషు, స్పానిష్ భాషల్లో 2026 మార్చి 26న విడుదల చేయనున్నట్లుగా అని ప్రకటించారు. ఈ చిత్రానికి సంగీతం అనిరుద్ధ్ రవి. సో ఇది ప్యారడైజ్లో ఎంట్రీ ఇచ్చాడట. ఇతను మరి మనకు పెద్దగా తెలియనప్పుడు కూడా బాలీవుడ్లో కొంత తెలిసిన వ్యక్తిలా ఉన్నాడు. రాఘవ్ జుయల్ ఈ ఆర్టిస్టు, అతను నాని సినిమాలో, ప్యారడైజ్ సినిమాలో ఒక కీలక పాత్రని పోషిస్తున్నట్టుగా ఇక్కడ వార్త అయితే ఉంది. ఇంకా ఏమైనా కొత్త వార్తలు ఏమైనా చూద్దాం. మా రియాక్షన్ ఇలానే ఉంటుంది. యా, నయనతార విఘ్నేష్ శివన్ విడిపోతున్నారంటూ త్వరలో విడాకులు తీసుకుంటున్నట్టుగా వార్తలు గత కొన్నాళ్లుగా నెట్టింట చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ఈ దంపతులు విడిపోతున్నారంటూ తమిళ చిత్ర పరిశ్రమలో ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలపై నయనతార, విఘ్నేష్ స్పందించలేదు. కానీ వైవాహిక బంధం గురించి నయనతార ఇటీవల సోషల్ మీడియాలో తెలివి తక్కువ వ్యక్తిని వివాహం చేసుకోవడం పొరపాటు, భర్త తప్పులు భార్య బాధ్యతలు వహించాల్సిన అవసరం లేదు అంటూ షేర్ చేసిన ఓ పోస్టు వైరల్గా మారడంతో పాటు చర్చనీయాంశమైంది. దీంతో ఆ పోస్టు వెంటనే నయనతార తొలగించారు. ఆ పోస్టు తర్వాత వీరి విడాకుల రూమర్స్ పై మరిన్ని వార్తలు వచ్చాయి. దీనిపై తాజాగా ఇండైరెక్ట్ గా స్పందించారు నయనతార. తన భర్త విఘ్నేష్ శివన్ తాను ఉన్న లేటెస్ట్ ఫోటోను షేర్ చేసి, మాపై వచ్చే కొన్ని సిల్లీ వార్తలు చూసినప్పుడు మా రియాక్షన్ ఇలానే ఉంటుంది అంటూ పోస్ట్ చేసి విడాకులపై వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు ఆమె. కాగా నయనతార, విఘ్నేష్ శివన్ 2026 జూన్ 9న వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరికి ఉయిర్ ఉలగం అనే ట్విన్స్ ఉన్న సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం chiranjeevi కి జోడిగా మెగా 157 యష్ టాక్సెస్ సినిమాల్లో నటిస్తున్నారు. మరి అంత బాగానే ఉంది కానీ మరి తెలివి తక్కువ వ్యక్తి వివాహం చేసుకోవడం పొరపాటు, భర్త తప్పులకు భార్య బాధ్యత వహించాల్సిన అవసరం లేదు, ఇది గుర్తుంచుకోండి. సో ఈ నయనతార ఒక దర్శకుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే, విఘ్నేష్ని. సో మరి ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైన తర్వాత ప్రతి ఒక్క ఫీలింగ్ని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, వ్యక్తిగత ఫీలింగ్స్ని, వ్యక్తిగత స్పందనల్ని కూడా వాళ్ళు వాళ్ళు దాచుకోవాల్సిన విషయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం వల్ల ఇటువంటి రూమర్స్ అనేవి వస్తాయంటే, ఒక విధంగా cinema వాళ్ళకైతే, cinema సెలబ్రిటీస్కి ఇది ఒక పబ్లిసిటీ లాగా ఉంటుంది.
సో తను అది వివాహం అంటే ఈ యొక్క పోస్ట్ తెలివి తక్కువ వ్యక్తిని వివాహం చేసుకోవడం పొరపాటు అనేటువంటి క్యాప్షన్ ఖచ్చితంగా నెటిజన్ల తప్పేం లేదనిపిస్తుంది ఈ విషయంలో. ఇదంతా నయనతార యొక్క అతి స్పందనగా కూడా అనుకోవచ్చు. తను ఎందుకు పోస్ట్ పెట్టాలి, ఎందుకు డిలీట్ చేయాలి అంటే ఆ యొక్క పోస్ట్ యొక్క ఉద్దేశం అలానే ఉంది. తెలివి తక్కువ భర్తను పెళ్లి చేసుకోవడం పొరపాటు అంటే తన భర్త తెలివి తక్కువ వాడా? అలానే భర్త తప్పులకు భార్య బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. ఈ రెండు లైన్లు కూడా ఎటువంటి ఆలోచనకు దారితీస్తుంది. అలా పోస్ట్ పెట్టడం, జనాల్ని ఒక కామెంట్ వచ్చే దాని మీద స్పందించేలాగా చేయడం, అది వైరల్ కావటం, మళ్ళీ దాని మీద తను సీరియస్ కావటం, ఇదంతా కూడా ఒక పబ్లిసిటీ స్టంట్ లానే తప్పించి ఇది సిన్సియర్గా తను పెట్టాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే తను పెట్టడం ఎందుకు, పెట్టిన దానికి మళ్ళీ రియాక్షన్స్కి మళ్ళీ దానికి మళ్ళీ ఇంకో రియాక్షన్గా మూడు పిల్లల ఫోటో పెట్టడం ఎందుకు? సో ఇదంతా పబ్లిసిటీ స్టంట్ లానే ఉంది. సో అది నాకైతే అనిపిస్తున్న విషయం అంటే అది ఒక పబ్లిసిటీ స్టంటే. ఇంకా ఏమున్నాయి కొత్తగా వెలుగులోకి వెళ్దాం, ఏమన్నా కొత్తగా ఉన్నాయో చూద్దాం. వెలుగు దినపత్రికలో బాహుబలి రీయూనియన్, మార్షల్, విద్యా వ్యవస్థలో లోపాలు, చిత్రాంగద బాగుంది మయూరు, రైతు సమస్యలపై ఇటీవల కుబేరా సినిమాలో చేసిన సల్మాన్కు జంటగా, ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. సినిమాలో kill villain, village backdrop, అంతే ఇంకా అన్నీ అవే రిపీట్ అయినాయి. రికార్డింగ్ ఏంటిది, కేర్ ఆఫ్ కంచరపాలెం, ఇది ఒకటి చూద్దాం. కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య చిత్రాలకు నిర్మాణ ప్రవీణ పరుచూరి కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రంలో దర్శకురాలుగా మారిగా పరిచయం అవుతున్నారు. హీరో రాణా దగ్గుబాటి చెందిన స్పిరిట్ మీడియా ఈ సినిమాను ప్రజెంట్ చేస్తోంది. గురువారం ట్రైలర్ను విడుదల చేశారు. Local recording dance studio owner అయిన రామకృష్ణ తను ప్రేమించిన సావిత్రిని కలవడానికి వెళ్ళాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అతని జీవితానికి గందరగోళంలో పడేస్తాయి. ఊహించని మలుపులు తిరిగిన ఆ మిస్టీరియస్ స్టోరీ ఏమిటనేదే ట్విస్ట్. ట్రైలర్ కట్ చేశారు. దేవుడు అంటే నిజమో అబద్ధమో కాదు, నమ్మకం అనే డైలాగ్తో పాటుగా ట్రైలర్ చివరిలో టూ వీలర్కు సూపర్ పవర్స్ రావటం సినిమాపై ఆసక్తిని పెంచుతుంది. Manoj Chandra, Monika T lead roles నటించగా ఉషా బోనెల, రవీంద్ర విజయ్, ప్రవీణ పరుచూరి, బెనర్జీ, బొంగు సత్తి, ఫణి, ప్రేమ్ సాగర్ ముఖ్య పాత్ర పోషించారు. ఇది కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాతోటి బాగా అలానే ఏంటి ఉగ్రరూపస్య, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య రెండు సినిమాలు కూడా ఒక డిఫరెంట్ జానర్లో వచ్చాయి. దాని యొక్క ఎవరైతే దాన్ని ప్రొడ్యూసర్ ఉన్నారో ఆమె తను దీనికి ఇప్పుడు దర్శకుడుగా మారారు. చిత్రంతో దర్శకురాలుగా మారారు ప్రవీణ పరుచూరి. ఓకే, ప్రవీణ పరుచూరిని మనం ఆల్రెడీ చూసాం. కేర్ ఆఫ్ కంచరపాలెంలో కూడా ఒక పాత్ర చేశారు. తనే దానికి ఒక ఎన్ఆర్ఐ ఉండి ప్రొడ్యూసర్గా చేసినటువంటి cinema అది. తను తర్వాత దర్శకురాలుగా మారి చేసిన cinema ఇప్పుడు ఇది కూడా ఒక డిఫరెంట్ పేరే ఉంది. ఆ పేరు కూడా కొత్తపల్లిలో ఒకప్పుడు అనేటువంటి టైటిల్తో వచ్చే cinema ఇది. ఈ cinema కూడా ఖచ్చితంగా అదే జోనర్లో డిఫరెంట్గా కాన్సెప్ట్తో వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. దీన్ని రాణా దగ్గుబాటి రిలీజ్ చేస్తున్నారు. సో గతంలో సినిమాలు కూడా ఆయనే చేశారు. ఆ యొక్క ఇతోటి దర్శకురాలిగా మారి కథ మీద, తన నిర్మాణ వాల్యూస్ మీద ఉన్న విలువ ఉన్నటువంటి నమ్మకంతో రాణా దగ్గుబాటి ఈ cinema రిలీజ్ చేసినట్టుగా తెలిసింది. సో ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి cinema varthalu. రేపటి cinema పేజీ వార్తలతోటి మళ్ళీ వస్తాను. అంతవరకు చూస్తున్నటువంటి CJ TV. This is Srinivas Vali. Thank you.